దని the the స ని ద ప ద దని the the స ని ద ప ద దని the the స ని ద ప దని the the స ని ద ప దని the the స ని ద ప నీ ద ప మా ప నీ ద ప. ఏడో గమకము గ ప మ మ ని ప ప స ని ని రి స స గ రి గ ప మ మ ని ప మ ని ప మ ని ప ప స ని ని రి స స గ రి రి మ గ రి మా తారస్థాయి మధ్యమం. రి మ గ గ ప గా వైట్ వాయిస్తున్నారు, గా బ్లాక్ అండి, గా వన్. మగ రి స ని ప మగ మ. మళ్ళీ మగ రి స ని ప మగ గ ప మ ని ప స ని రి. గ గ ప. చూడండి శ్రీదేవి గారు, గ ప మ ని ప స ని రి స గ రి స ని ప మ గ. తొమ్మిదో గమకం గమ పని స గ రి స ని స గమ పని స గ రి స ని స ప స ని స. ఇప్పుడు ఏం చేస్తారు? 6 7 8 9 ఈ 4 గమకాలు ఇప్పుడు నేర్పించాను. వీటిని 3 సార్లు ప్రాక్టీస్ చేయండి.
ఓకే అండి.
ధని the దశ ని ద పద. Very good. అలా ప్రాక్టీస్ చేయండి.